Welcome to SnehaKuwaitvlogs. India నుంచి పార్సల్ వచ్చింది, చూద్దాం రండి.
హాయ్ అందరికి, ఈరోజు ఇండియా నుంచి పార్సల్ అయితే పంపించింది మా అమ్మ. ఏమేం పంపించిందో చూద్దాం రండి. ఏం పంపించింది నాన్న?
బొమ్మలు.
బొమ్మలు పంపించిందా? మళ్ళీ ఈ బొమ్మ అయితే పంపించింది మా వీళ్ళ పెద్దమ్మ అయితే పంపించింది. చూడండి, భయపడి చూద్దామా? చాక్ తీసుకోవచ్చు. ఏంది ఇది? పక్కరా నాన్న. హేత్విక్. వావ్, ఉండు, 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 ఉండు. వినాయకుడు విగ్రహం అయితే పంపించింది. ఏది చూస్తే అది కావాలా, లేదంటే ఏడుపు. ఇవి కొండ లడ్డులు, తిరుమల లడ్డులు ఇవి.
మమ్మీ ఇది పంపిస్తుంది మమ్మీ.
ఇవి వచ్చేసి మ్యాంగోస్. మ్యాంగోస్ అయితే పంపించింది. బాల్ ఒకటి పంపించింది. ఇది వచ్చేసి గుడ్డలు ఊపుకుండేది గన్ను. ఇది ఒకటి ఆడుకునేది అయితే పంపించింది. ఇలా తిప్పేది, ఇలా పట్టుకొని తిప్పేది ఇది. దీపాలు అయితే పంపించింది. ప్రమిదలు. ఈరోజు ఇప్పుడు దీపావళి కదా, కార్తీక మాసాలు, దీపం పెట్టుకోవడానికి. నేను ఇక్కడైతే తీసుకున్న బకాల్లో తీసేసుకున్నా. ఇవి 2 డేస్ లేట్గా అయితే వచ్చింది పార్సల్ మాకు. వాళ్ళ పెద్దమ్మ బట్టలు అయితే పంపించింది మా బాబుకి. జీన్స్ ప్యాంట్ ఇది. ఇది కూడా జీన్సే. ఇది వచ్చేసి టీ షర్ట్ మా బుడ్డోడికి గుడ్డలు. నీకేనా హెత్విక్ పెద్దమ్మ పంపించింది చూడు. ఇవి వచ్చేసి మా పాపకి. మా బుడ్డమ్మ ఇవి.
ఎలా ఉన్నాయి? బాగా నచ్చినాయా? నచ్చిందా?
నచ్చు నేను గుచ్చుకోదాన్ని.
ఇప్పుడు ఇది న్యూ ట్రెండ్ ఈ డ్రెస్సులు. పాపది బర్త్డే అయితే ఉంది దగ్గరలో, అందుకే వాళ్ళ పెద్దమ్మ అయితే ఇద్దరికి ఒకరికి తీసికుండా ఇద్దరికి అయితే డ్రెస్సులు తీసి పంపించింది. అయ్యేంటి నాన్న? ఇసు చాక్ తీసుకో, చాక్ తీసుకో రాము, చాక్ కట్ చేసి చాక్ చాక్ తెగదు ఇది ఆడుకోవడానికి. ఇది బుడ్డలు ఊపేది మందు. ఈ బుడ్డలు అయితే ఊపొచ్చు అనమాట దీంతో. చెకోడీలు పంపించినారు. ఇందుమా ఇవి వచ్చేసి బుడ్డకారాలు. ఇది వచ్చేసి పాలకువ్వ. చాకి పాలకువ్వ తీసుకో. నెక్స్ట్ వచ్చి కొండ లడ్డులు అయితే పంపించింది మా అమ్మ తెప్పించి. బాగుండే ఫ్రెష్గా లడ్డు ఆరైతే పంపించింది. ఇదే అండి ఇండియా నుంచి మా లగేజ్ మా అమ్మ పంపించింది. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్ అండి, బాయ్ బాయ్.
అమ్మా ఓయ్ చిట్టుగలకమ్మ పంపిస్తా. చిట్టుగలకమ్మ No papa eating sugar. No papa open your mouth. No papa. చిట్టులకమ్మ అమ్మ కొట్టినా. చిట్టులకమ్మ తోలిలేవా.
పన్నె చేవా పన్నె చేవా పన్నె చేవా పన్నె చేవా పన్నె చేవా పన్నె చేవా గుడ్డి వినేవా గుడ్డి వినేవా. Johnny, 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 Johnny. Yes, Papa. Johnny, Johnny, no, Papa. Johnny, Johnny, no, Papa. Eating sugar. No, Papa. Open your mouth. No, Papa. Open your mouth. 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 Ha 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 ha. Good girl.
Subscribe to my channel for more videos. Thank you for watching.